బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఈడీ ముందు హాజరయ్యారు. మరి ఆయనతో పాటు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కార్యకర్తలు పెద్ద ఎత్తున కూడా ఆయనతో పాటు ఈడీ కార్యాలయానికి అయితే వెళ్ళడం జరిగింది. సో మరి అక్కడ పోలీసులు కూడా భారీగా మోహరించారు. ఒకవైపు బీఆర్ఎస్ కార్యకర్తలంతా కూడా జై తెలంగాణ జై తెలంగాణ అంటూ నినాదాలు చేస్తూ కేటీఆర్ వెంట నడిచారు. బట్ పోలీసులు మాత్రానికి కేటీఆర్ని మాత్రమే లోపలికి పంపించారు. సో కార్యకర్తల్ని అడ్డుకున్నారు. అండ్ అక్కడ పోలీసులు కూడా బాష్పవాయువు, వాటర్ కెనాల్కి సంబంధించినటువంటి అవన్నీ కూడా అరేంజ్ చేసుకున్నారు. ఎందుకంటే అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ముందస్తుగా ఏర్పాట్లు అయితే చేసుకున్నారు. సో ఇదంతా మనం చూస్తూనే ఉన్నాం. ఇక ఫార్ములా ఈ రేస్ కార్కి సంబంధించినటువంటి వ్యవహారంలో దాదాపుగా నలభై ఏడు కోట్ల వరకు విదేశానికి ఆర్బీఐ పర్మిషన్ లేకుండా తరలించారు అనే అంశం పైన ఇప్పుడు కేటీఆర్ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి తీరు మనం చూస్తున్నాం. సో ఫైనల్గా దీనికి సంబంధించినటువంటి అంశంలో అంటే ఇది ఆయన మా ఆ కేసుకి సంబంధించి కేటీఆర్ మాట్లాడినటువంటి తీరు కూడా మనం గతంలో చూసాం మీడియా ముఖంగా. సో ఇది ఒక లొట్టపీస్ కేసు, దీన్ని అంతగా పరిగణలోకి తీసుకోవాల్సిన అంత అవసరం లేదు అనే కోణంలో కేటీఆర్ మాట్లాడినటువంటి తీరుని హైకోర్టు కూడా తోసిపుచ్చింది అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఏదైతే క్వాష్ పిటిషన్ ఉందో దాన్ని దానికి సంబంధించినటువంటి అంశాన్ని ఆ అంశంలో కేటీఆర్కి హైకోర్టు నుంచి ఒక రకమైనటువంటి చుక్కెదురైనట్టు మనకు కనిపించాం. ఇక ఆ తర్వాత ఆయన దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా కేటీఆర్కు చుక్కెదురైంది అనే కోణంలో కూడా అంశాలు మనం సోషల్ మీడియా వేదికగా చూస్తున్నాం. ఏదైతే ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో విదేశాలకు ఆర్బీఐ పర్మిషన్ లేకుండా ఆయన డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు అనే అంశం పైన ఆయన సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఇప్పుడు అక్కడ కూడా ఆయనకి అనుకున్నంత తీర్పు అయితే రాలేదు. సో ఖచ్చితంగా ఇటు ఏసీపీ వాళ్ళకి కానీ లేదా అటు ఖచ్చితంగా ఈడీ వాళ్ళకి కానీ విచారణకు కేటీఆర్ సహకరించాల్సిందే. ఇప్పుడు ఏసీపీ వాళ్ళు ఏదైతే ఈ అంశంలో ఆ దర్యాప్తుకు సంబంధించినటువంటి అంశాలు ఏ విధంగా అయితే ముందుకెళ్తున్నారో ఈ ప్రతి అంశంలో కూడా కేటీఆర్ తనపై ఉన్నటువంటి ఈ కేసును కొట్టివేయాలంటూ హైకోర్టుని, ఆ తర్వాత సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. కానీ బట్ అనూహ్యంగా ఆ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం కానీ అటు దేశ అత్యున్నత అత్యున్నత న్యాయస్థానం కానీ ఏసీపీ వాళ్ళకి ఈడీ వాళ్ళకి ఖచ్చితంగా మీరు సహకరించాల్సిందే, ఈ కేసు వ్యవహారంలో ఎలాంటి కొట్టివేతలు ఉండవు అనే కోణంలో అయితే వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పు మనం చూసాం. మరి గతంలో ఆయన ఏసీపీ ముందుకు హాజరవ్వాల్సిన ఉన్న పర్సన్ ఏసీపీ కార్యాలయం గేట్ వరకు వెళ్ళి ఆ తర్వాత లోపలికి వెళ్లకుండా వచ్చారు. సో ఆ టైంలో కూడా తన వ్యక్తిగత న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా లోపలికి ఎలో చేయాలన్నట్టు ఆయన అడగడం జరిగింది. బట్ అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు న్యాయవాదుల్ని ఎలో చేయకపోవడంతో ఆయన ఒక లేఖ రాసేసి లోపలికి వెళ్లకుండా తన న్యాయవాద బృందంతో కలిసి తిరిగి తను ఇంటికైతే వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఈ నెల పదహారున తనని ఈడీ ముందు హాజరవ్వాలన్నారు. సో అనూహ్యంగా ఈ రోజైతే ఈడీ ముందు హాజరయ్యారు. మరి దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో జరిగినటువంటి ఆ తప్పిదాలకు సంబంధించిన అంశంలో కేటీఆర్ని ఏ వన్గా, అలాగే అరవింద్ కుమార్ని ఏ టూగా, బిఎల్ఎన్ రెడ్డిని ఏ త్రీగా పేర్కొనడం జరిగింది ఎఫ్ఐఆర్లో. సో ఏ టూ ఏ త్రీని ఆల్రెడీ ఈడీ విచారించింది. వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని ఏదైతే ఉందో దాన్ని రికార్డ్ చేసుకున్నారు. దాని ఆధారంగా ఈరోజు ఈడీ కేటీఆర్ని విచారించనున్నారు. మరి ఇప్పుడు కేటీఆర్ ఏం సమాధానం చెప్తారు ఏంటి అనేది ఇప్పుడు అందరిలో ఉన్న ఒక ఉత్కంఠత. ఆయనేమో ఒక్క సింగిల్ పైసా కూడా ఎలాంటి దీనికి సంబంధించినటువంటి ఎలాంటి అవాంఛనీయంగా అంటే దుర్వినియోగం అయితే నేను చేయలేదు, బట్ మీరు ఈ అంశాన్ని ఎందుకు ఇంత సీరియస్గా తీసుకున్నారు, ఇది నాకైతే ఒక రకంగా అంత వ్యాలిడ్ కేసు కూడా కాదు, అంత వ్యాలిడ్ అంశం కూడా కాదు అనే కోణంలో కేటీఆర్ మాట్లాడుతున్నారు. అండ్ ఆయన సోదరి ఎమ్మెల్సీ కవిత కూడా చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ఉద్యమాల పురిటిగడ్డ తెలంగాణ సంబంధించినటువంటి అంశంలో అలాంటి ఒక గడ్డ మీద మేము పుట్టున్నాము, ఇలాంటి కేసులకు మేము ఎట్టి పరిస్థితుల్లో భయపడం, మీరు ఇంకెన్ని కేసులు పెట్టుకున్నా కూడా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉన్నాం, ఫైట్ చేయడానికి సిద్ధంగానే ఉన్నాం అనే కోణంలో కవిత మాట్లాడినటువంటి తీరు చూసాం. బట్ ఫైనల్గా ఈడీ ముందైతే ఈరోజు కేటీఆర్ అటెండ్ అయ్యారు. So A two A three ఇచ్చినటువంటి అంశాలని ఆధారంగా స్టేట్మెంట్ని రికార్డ్ చేసినటువంటి ఈడీ అధికారులు ఇప్పుడు కేటీఆర్ ఇవ్వబోతున్నటువంటి స్టేట్మెంట్ని కూడా రికార్డ్ చేయబోతున్నారు. అండ్ ఓవరాల్గా తీర్పు ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఇప్పుడు అందరిలో ఉన్నటువంటి ఒక పెద్ద ప్రశ్న. ఒకవేళ ఈ అంశంలో నిజంగా కేటీఆర్ ఏదైతే ప్రభుత్వ ఆదాయాన్ని ఆర్బీఐ పర్మిషన్ లేకుండా విదేశాలకి తరలించారు అనే ఒక అంశం ఒకవేళ ప్రూవ్ అయితే మాత్రానికి ఖచ్చితంగా కేటీఆర్ జైలుకి వెళ్ళే అంశాలు ఎక్కువగా ఉన్నాయనే కోణంలో కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు కానీ సామాజికవేత్తలు కానీ మాట్లాడుతూ ఉన్నారు. బట్ ఒకవేళ నిజంగా కేటీఆర్ జైలుకి వెళ్తే మాత్రానికి బీఆర్ఎస్ పాల్ బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఓవరాల్గా బీఆర్ఎస్ని ఎవరు రూల్ చేస్తారు అనేది కూడా ప్రశ్నగా మారింది. ఎందుకంటే అసెంబ్లీలో బీఆర్ఎస్ ఓటమి తర్వాత బీఆర్ఎస్ అధినేత kcr కంప్లీట్గా ఫామ్ హౌస్కే పరిమితమై ఉన్నారు. ఏ రోజు కూడా ఆయన ప్రజల్లోకి రాలేదు, ఏ రోజు కూడా ఆయన అసెంబ్లీలోకి రాలేదు. మరి ఇప్పుడు ఒకవేళ కేటీఆర్ అంటే ఇప్పుడు ఆయన ఓటమి తర్వాత కూడా బీఆర్ఎస్ని మొదటి నుంచి కూడా కేటీఆరే నడుపుతున్నారనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. కవిత కూడా ఇటీవల కాలంలోనే జైలు నుంచి రిలీజ్ అయ్యారు. ఆమె కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవ్వడం జరిగింది. తిహార్ జైల్లో దాదాపుగా నూట అరవై మూడు రోజులు ఆవిడ కూడా జైల్లో ఉన్నారు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆవిడ కూడా కొంచెం సైలెంట్ అయ్యారన్నట్టుగా మనకి కనిపించింది. బట్ ఏదైతే ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో కేటీఆర్కి సపోర్ట్ చేస్తూ కవిత మళ్ళీ తెర మీదకి వచ్చారు. మరోవైపు harish rao కూడా ఈ అంశం మీద మాట్లాడుతూనే ఉన్నారు. బట్ ktr arrest అయితే మాత్రానికి ఈరో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పగ్గాల్ని harish rao తీసుకుంటారా, లేకపోతే కవిత తీసుకుంటారా, లేకపోతే ఫామ్ హౌస్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ అధినేత kcr బయటకు వస్తారా, మళ్ళీ ప్రజల్లోకి దగ్గరయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయి, ఇలాంటి ప్రశ్నలు చాలా వినిపిస్తున్నాయి. బట్ ఓవరాల్గా ఆయనకి ఇటు రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం నుంచి కానీ అటు దేశ అత్యున్నత న్యాయస్థానం నుంచి కానీ అనుకున్నంత తీర్పు అయితే అంటే ఆయనకి అనుకున్న విధంగా తీర్పు అయితే రాలేదు. కాబట్టి ఖచ్చితంగా ఏసీబీ వాళ్ళకి ఈడీ వాళ్ళకి సహకరించాల్సిందే. ఈరోజు కేటీఆర్ ఇచ్చేటువంటి ఆన్సర్ని కానీ ఈరోజు కేటీఆర్ చెప్పబోతున్నటువంటి సమాధానాన్ని బట్టి నెక్స్ట్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఇప్పుడు అందరిలో ఉన్నటువంటి ఒక పెద్ద ప్రశ్న. చూద్దాం మరి ఈడీ విచారణ తర్వాత ఈడీ ఏం చెప్పబోతుంది, బయటకు వచ్చినటువంటి కేటీఆర్ ఏం చెప్పబోతున్నాడు అనేది తెలియాలంటే మనం కూడా కొద్దిసేపు వెయిట్ చేయాల్సిందే. Thank you.
బీఆర్ఎస్ సంబంధించినటువంటి నేతలు ఎవరిని కూడా అనుమతి లేదనేటువంటి అంశాన్ని చెప్తున్నారు. మనం చూస్తున్నాం ఇప్పటికే మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి కావచ్చు, మిగిలినటువంటి బీఆర్ఎస్ సంబంధించినటువంటి నేతలు కూడా ఎవరిని అనుమతి లేదు.
ఇస్తాం.
మరి కొద్దిసేపట్లోనే.